నూతన సంవత్సరానికి గ్రాండ్ welcome చెప్పారు దేశ ప్రజలు. సరికొత్త లైటింగ్స్, లేజర్ షోలు, టపాసుల మోతలు, కేక్ కటింగ్లు, యువత ఉత్సాహం నడుమ కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఘనంగా ప్రారంభమైంది. నూతన సంవత్సర వేడుకలంతటా అట్టహాసంగా జరిగాయి. అర్ధరాత్రి వరకు ఆడి పాడిన ప్రజలు గడియారంలో పన్నెండు మీదికి ముళ్ళు వెళ్లగానే కొత్త ఏడాదికి గట్టిగా కేరింతలతో ఘన స్వాగతం పలికారు. ప్రపంచ దేశాలతో పాటు భారత్లో, తెలుగు రాష్ట్రాలలో నూతన సంవత్సర సంబరాలు అంబరాన్నంటాయి. కొత్త ఆశలు ఆశయాలతో హ్యాపీ న్యూ ఇయర్ అంటూ యావత్ దేశం రెండు వేల ఇరవై ఐదుకి ఘన స్వాగతం పలికింది. బాణసంచా కాంతి వెలుగుల్లో హైదరాబాద్ వంటి నగరాలు శోభాయమానంగా కాంతులీనుతున్నాయి. ప్రముఖ నగరాలు కొత్త సంవత్సరం సంబరాల వేళ విద్యుత్ దీపాల వెలుగు జిలుగుల్లో మెరిశాయి. రెండు వేల ఇరవై నాలుగుకు వీడ్కోలు చెబుతూ రెండు వేల ఇరవై ఐదుకు ఘన స్వాగతం పలుకుతూ సామాన్యుల నుంచి ప్రముఖుల దాకా పరస్పరం న్యూ ఇయర్ విషెస్ చెప్పుకుని సందడి చేశారు. ఇక తెలుగు రాష్ట్రాల్లో కొత్త సంవత్సర వేడుకలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి నుంచే ఎక్కడికక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు, నృత్యాలతో యువత ఉత్సాహంగా గడిపారు. live కాన్సర్ట్లు, క్యాంప్ ఫైర్ లాంటి వాటిల్లో పాల్గొన్న స్నేహితులతో ఎంజాయ్ చేశారు.
Two thousand twenty-five. Hi, I'm Vishishta from Hyderabad. I wish you all a happy new year twenty twenty-five. Thank you.
Happy new year అందరికి.
అందరికి happy new year.
నచ్చిన
Happy New Year.
Happy New Year. Happy New Year.
Happy New Year twenty twenty five. We had a good day.
Happy New Year. Welcome to twenty twenty-five.
Happy New Year to everyone. ఈ కొత్త సంవత్సరంలో అందరూ ఏమనుకుంటున్నారు అన్ని జరగాలని కోరుకుంటున్నాను. And wish you all happy new year. Thank you.
Wish you happy New Year.
Hyderabad లో నయాసాల్ జోష్ తో యువత ఉత్సాహంగా డాన్సులు వేశారు. బేకరీలు, బార్లు, రెస్టారెంట్లలో రద్దీ పెరిగింది. రెస్టారెంట్లలో హైదరాబాద్ బిర్యానీకి డిమాండ్ బాగా పెరిగింది. పలుచోట్ల రెస్టారెంట్ల ముందు జనం బారులు తీరారు. సికింద్రాబాద్ సమీపంలోని సుచిత్ర ప్రాంతం దగ్గర ఓ రెస్టారెంట్ ముందు జనం భారీగా క్యూలైన్ కట్టారు. కొత్త సంవత్సరాన్ని ఆస్వాదించడానికి పలుచోట్ల ప్రత్యేక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. హైదరాబాద్, విశాఖ, విజయవాడ, వరంగల్, గుంటూరు, రాజమహేంద్రవరం తదితర అన్ని నగరాలు, పట్టణాల్లో ప్రజలు వీధుల్లోకి వచ్చి నూతన సంవత్సరానికి గ్రాండ్ welcome చెప్తూ హ్యాపీ న్యూ ఇయర్ అంటూ శుభాకాంక్షలు తెలిపారు. పల్లెల్లోని యువత వణుకుతున్న చలిలో కూడా రకరకాల కార్యక్రమాలతో కొత్త సంవత్సరానికి ఘన స్వాగతం పలికారు. గ్రామాలలోని ప్రజలు వారి వారి కుటుంబాలతో కలిసి వివిధ ఆటలలో ఉత్సాహంగా పాల్గొన్నారు. కొత్త సంవత్సరం ప్రారంభ రోజు కావడంతో జనవరి ఒకటిన రాష్ట్రంలోని ప్రముఖ దేవాలయాలు భక్తులతో కిటకిటలాడనున్నాయి. రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు రాష్ట్ర ప్రజలకు న్యూ ఇయర్ విషెస్ తెలిపారు.